ఓకే, రెండు అయిపోయింది.
నాకు రాయన
Double nine four nine one
number number అన్ని రాయి నాయుడు, ఒక్కసారి నెంబర్ రాయి, పైది కూడా రాయి.
ఫైవ్ హండ్రెడ్ నీకు ఫైవ్ పెట్టిస్తా.
రాస్తా. సాగే పృథ్వీరాజ్ నెంబర్ చెప్పు.
Double seven
ఇది అక్కడ రెండు
పడను
ఇస్తున్నావా?
ఇంకా ఎన్నది
మాది ఫోన్ అని కూడా
ఇది పెద్దింటి నరేష్
నెంబర్ చెప్పు.
Nine seven zero
four one eight five eight seven four.
Okay.
మూడు నాది రాయన.
మూడు అంటే రాయి.
క్యాష్ అంతే, నా దాంట్లో క్యాష్ లేదు.
గోరపతి
సరే, క్యాష్ వస్తా. క్యాష్ ఫోన్ పే.
క్యాష్ క్యాష్ ఇచ్చింది.
ఎప్పుడు ఎన్ని గంటలకు?
మళ్ళీ అవసరం భాష
ఏడా?
కృష్ణ భాష లోనపల్లి గ్రామం, ఊరపల్లి మండలం, కర్నూలు.
ఇప్పుడేమి ఉండదు కదా. ఆ
నెంబర్ చెప్పు.
బ్రాహ్మణపల్లి గ్రామం రాస్, కోరపల్లి మండలం.
నెంబర్ ఏం చేస్తలే. సరే.
Cell number
Double nine three zero three eight one two three eight one two three.
నాలుగు రాయి.
చెప్పు.
వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులు. విక్రమాదిత్య నాయుడు పూర్వాకులు.
ఏడా ఏడా?
Hi bro, good morning bro.
Vikramaditya Naidu.
Hi bro, good morning bro. Shri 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 Tikka Veereshwara Swamy బ్రహ్మోత్సవాలు
ఇంకా డాన్స్ ఇంకా డాన్స్ చేయడా? చేయకూడదు చెప్పు.
ఈరోజు ఘనంగా నాలుపల్ల వివాహం నిర్వహించడం జరుగుతుంది. ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. నాలుపల్ల విభాగం పేరు నమోదు చేస్తున్నారు. B V R four. Hi brother.
ఆ సారు వాళ్ళ భార్య వచ్చిందంట కదరా. సరే సరేలే, ఆ పాప ఫోన్ చేసింది. సరేలే అమ్మా, కొంచెం ఒకసారి రిసీవ్ అంటే చేసుకో. ఈ పాప చేసే చిత్తాలు అవి.
మీది అమౌంట్
సరే సరేలేమ్మా.
వెంకట్రామ.
కమెంట్స్
కంబైన్ చెప్పు.
పరశురాములు, రాజోలు పరశురాము.
పరశురాములు రాజు చాలా.
అవు బ్రదర్, రేపు కేటగిరీ,
తొమ్మిది ఉంది కదా నా నంబర్ నేను
రేపు కేటగిరీ కదా, రేపు కేటగిరీ కదా వస్తున్నాయి మనం.
వస్తున్నాయి.
రేపు కేటగిరీ.
చెప్పు, నీదే నీదే చెప్పులే.
ఈయన
చెప్పు, నీదే చెప్పులే.
చెప్పండి. తొమ్మిది మూడు తొమ్మిది రెండు ఒకటి రెండు ఎనిమిది తొమ్మిది నాలుగు ఎనిమిది తొమ్మిది.
రాసా.
నువ్వేదో చెప్పు.
చెప్పు.
పాల హనుమయ్య తాత ఆశీస్సులతో పాలాగు హనుమయ్య
హనుమన్న మునగాల.
అన్న నరసింహులన్న ఈరోజు పేరు నమోదు చేస్తున్నారు అన్న. ఎన్ని జతలు వచ్చేది ఇప్పుడు చెప్తారు. ఎద్దులను
మేము కాదన్న, మేము సౌండ్ సిస్టమ్.
సౌండ్ షీటరా కొద్దిగా ఇప్పుడు మన బండ పందెం నడుస్తారు కదా, నడిచేటప్పుడు మధ్యాహ్నం ఎద్దులు కొంచెం లేట్ అయ్యానుకో పాటలు పెడతారు. అట్లా పాటలు పెడితే మాకు ఛానల్కి ఇబ్బంది అవుతుంది అనమాట. ఇప్పుడు ఎద్దులు రన్నింగ్ అవుతుంటాయి కదా, అట్లా రన్నింగ్ అయినప్పుడు కూడా పాటలు పెట్టకూడదు.
అప్పుడు పెట్టాం.
అట్లా తప్పిస్తా స్వామి, తప్పిస్తా స్వామి.
ఎన్ని వచ్చినావు? ఎన్ని వచ్చినావు?
పద్నాలుగు అయితే, పన్నెండు పద్నాలుగు అయితే.
పద్నాలుగు
ఇప్పుడు కానీ ఛార్జ్ చేస్తే నాలుగు గంటలకల్లా అయిపోతాయి.
ఇరవై నిమిషాలు ఇస్తాడా? ఇరవై నిమిషాలా?
నాలుగు పళ్ళు కాదా, పదహైదు నిమిషాలే.
పదిహేను నిమిషాలు.
స్వామి ఇటు వచ్చినప్పుడు పూజలు పిచ్చ ఎట్లా స్వామి?
అన్నదానం ఉంది కదా,
అంతే అంతే కదా స్వామి. పూజ అయితే దగ్గర ఉన్న టెంపుల్ దగ్గర పోయి వచ్చేది.
ఏడు అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది చూడు, అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది.
ఇప్పుడు నడుస్తున్నారు స్వామి, అప్పుడే తిరుగు శ్రీశైలంకి అప్పుడే నడుస్తున్నారు.
పోదాం. లే శివభక్తులు ఈయన ఉంది అయ్యప్ప స్వామి టెంపుల్లో.
ఉందా?
మస్తు ఉంటుంది శివస్వామిది.
పోయేస్తారా మధ్యాహ్నం గిన్నె అయ్యప్ప టెంపుల్ మెయిన్ రోడ్.
గిర పక్కన ఓ యాభై అరవై మంది దాకా ఉంటారు. స్వాములు మస్తున్నారు
ఇప్పటికి తొమ్మిదో పేరు,
ఆడోళ్ళు
ఎనిమిది.
ఎనిమిదో పేరు, ఇప్పటికి ఎనిమిదో పేరు.
తొమ్మిది రాయనా మాది?
తొమ్మిది రాయలే, వద్దు తొమ్మిది రాబితల్లా.
తెలుగు సల్మాన్ గాంధీ రాయ్.
తిక్క వీరేశ్వర స్వామి రాసి సరిపోతుంది. రావాలంటే
రాపించినారా మళ్ళా?
అది రాయ రాయ సురేష్ సురేష్.
రాపించినా మళ్ళా?
హలో హలో
అయిపోయినాయి రాసేడుగా. ఎన్ని ఏడైనాయి
లే లే ఐజాలన్నా డ్రా చేస్తున్నాము, ఫోన్ వెళ్తుంది.
బైకులో పిలుచుకో సార్.
హలో, నాలుగు బళ్ళ విభాగం పెద్ద జత యజమానులు పేరు రాయించుకోవాలి. ఇప్పుడు ఏడు జతలు రాసిన ఎవరైనా ఉన్నారా? త్వరపడి రా. ఎద్దుల వాళ్ళు త్వరగా పేరు రాయించుకోవాలి.
ఏడికి స్వామి? అక్కడనా? దగ్గర దగ్గర వస్తా స్వామి, షాప్ ఉంది నాకు. షాప్ ఉంది.
నువ్వే వస్తున్నా ఇక్కడ స్టేజ్ కాడికి రా. ఏడున్నాను?
దానికి అన్నిసార్లు ఫోన్ చేయాలంటే ఎట్లా బాగా?
హలో.
కాదు, తుప్పటికి అర్థం.